అందరికీ నమస్కారం అండి. ఇంకొక వారం రోజుల్లో వినాయక చవితి వచ్చేస్తుంది కదా. మరి బొజ్జ గణపయ్యకి కావాల్సిన ప్రసాదాలన్నీ లిస్ట్ రాసుకున్నారా? ఎందుకంటే స్వామివారు భోజన ప్రియులు కదా. అందులో ఈ అటుకులతో చేసే హల్వా అయితే అస్సలు మిస్ అవ్వకండి. స్వామివారికి అటుకులతో చేసినటువంటి ఏ పదార్థమైనా బాగా ఇష్టం కదా. సో ఇక అటుకుల హల్వా ఎలా చేసేలో చూసేద్దామా. ఒక కప్పు అటుకులకి 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. ఫస్ట్ జీడిపప్పు కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకుని అదే బాండీలో అటుకులు కూడా కొద్దిగా వేయించుకుని అది వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. అటుకులు కొద్దిగా ఉడికిన తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్పు పంచదార కూడా వేసుకోవాలి. కప్పు అటుకులకి హాఫ్ కప్పు పంచదార సరిపోతుంది. అవి కూడా బాగా ఉడికిన తర్వాత నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను. అది కూడా దగ్గర అయిన తర్వాత వేయించిన జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకుంటే మన అటుకుల హల్వా రెడీ అయిపోతుంది. ఈ వినాయక చవితి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రీల్కి అయితే లైక్ చేసి అందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.